ఆనాడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని బతికి బట్టగట్టిన TRS party రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని బతికిన పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీని అంటుంది మీరు పొత్తులు ఎట్లా పెట్టుకుంటారని. ఓరి సన్నాసి, నీ బతుకంతా పొత్తులే కదా. ఎత్తుల జిత్తులతో మాయ మాటలతో మందిని మభ్యపెట్టి బతికిన పార్టీ నీది. నువ్వు మా కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించేంత స్థాయి నీకున్నదా అని అడుగుతున్నా. ఇవాళ ప్రజలందరూ అంటున్నారు కేసీఆర్ కు కోతలు ఎక్కువ, కేటీఆర్ కు కొలెస్ట్రాల్ ఎక్కువ అని. ఖచ్చితంగా కేటీఆర్ నీ బలుపును అంచుతాం. ఖచ్చితంగా ఇదే వనపర్తి చౌరస్తలో నిన్ను నీ పార్టీని పండబెట్టి తొక్కుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు వనపర్తిలో సింహగర్జన మనం పెడితే రాజాగారి బంగ్లాలో దాదాపుగా యాభై అరవై వేల మందితో కొడంగల్ పట్టణం అంతా పిక్కటిల్లేలా congress party కార్యకర్తలు జై కాంగ్రెస్ అని నినదిస్తే మన తర్వాత ఈ వసూళ్ళ నిరంజన్ కేటీఆర్ తోని సభ పెట్టిండు. ఏమందే, మనం పెట్టిన దానికంటే పెద్దది పెడతా అన్నాడు. మనం మంచినీళ్ళ ప్యాకెట్ ఇవ్వకపోయినా మన కార్యకర్తలు వేల మంది తరలి వస్తే టీఆర్ఎస్ వాళ్ళకు ఫుల్ బాటిల్ వెయ్యి రూపాయలు ఇస్తే కూడా గ్రౌండ్ వరకు సగం మంది వచ్చి కేటీఆర్ మైకు తీసుకోగానే అందరు ఇంటి బాట పట్టారు. ఇక ఈ సన్నాసోడు కూడా మాట్లాడితే మేము వినాలా, మాకింత కర్మ అవసరమా అని. ఇవాళ కూడా నేను అడుగుతున్నా నిరంజన్, నువ్వు గుర్తు పెట్టుకో బిడ్డ, ఇదే చౌరస్తలో మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి మొత్తం వీడియో తిప్పండి. పెబ్బేరు బైపాస్ రోడ్డు కా నుంచి ఏ విధంగా అయితే మా congress party కార్యకర్తలు ఏ విధంగా అయితే సైకిల్ మోటార్లతోని ర్యాలీ తీసిండ్రో, ఏ విధంగా అయితే వర్ణదేవుడు వచ్చినా కుర్చీలు తిప్పి తల మీద పెట్టుకున్నారో, వర్షం ఉన్నా తడుచుకుంటా విన్నారో, ఇక్కడున్న మొత్తం వీడియో తీసి పంపండి. నేను సవాలు విసురుతున్నా, పిల్లకాకి కేటీఆర్ తో కాదు కానీ తండ్రి కాకి కేసీఆర్ ను తెచ్చి గీ పెబ్బేరులో గీ పెప్పేరులో ఈ ఊరు బయట ఈ సభ పెట్టి నువ్వు చూపించు. ఇందులో సగం మంది కాదు కదా, మా సభ దగ్గర బయట చుట్టూతో పల్లి బఠానీలు అమ్ముకునేటోళ్ళ అంత మందినన్నా నువ్వు తెచ్చుకొని నువ్వు సభ పెట్టని చెప్పి నిరంజన్ రెడ్డికి నేను సవాలు విసురుతున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ చిన్నాన్నను ఓడించాలని కొంతమంది మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా సన్నాసులను, ఎందుకు అరే ఉండ్రా నాయన జర్రా, ఎందుకు చిన్నాన్నను ఓడించాలి? పెప్పేరుకు మహిళా పాలిటెక్నిక్ కళాశాల తెచ్చినందుకు ఓడించాలనా? పెప్పేరుకు మోడల్ స్కూల్ తెచ్చినందుకు ఓడించాలనా? పెప్పేరుకు ఆర్టీఏ ఆఫీసును తీసుకొచ్చినందుకు ఓడించాలనా? పెప్పేరులో తాగడానికి గిలాస మంచి నీళ్ళకే కష్టంగా ఉన్నప్పుడు జూరాల ప్రాజెక్టును పూర్తి చేసి వేల ఎకరాలను వరి పంటతో సస్యశ్యామలం చేసినందుకు చిన్నను ఓడించాలా అని నేను అడుగుతున్నా. ముప్పై ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రంలోనే ఒక్కడు కూడా వేలెత్తి చిన్నారెడ్డి నన్ను రూపాయి అడిగిండు, లేకపోతే నా పర్సంటేజ్ ఎంత అని అన్నాడు అని ఈ ముప్పై ఐదేళ్లలో ఎవరన్నా ఒక్క ఏలెత్తి చిన్నన్న దిక్కు చూపించిండ్రా? ఇంత నీతిగా, ఇంత నిజాయితీగా పదవి వచ్చినా పదవి రాకపోయినా, ఎమ్మెల్యేగా గెలిచినా ఎమ్మెల్యేగా గెలవకపోయినా మన ఇళ్లలో ఒక్కడిగా, మన కుటుంబ సభ్యుడిగా, మన కష్టాలలో, మన బాధలలో, మన మంచిలో, మన చెడ్డలో, మన పెళ్లిలలో, మన చావులో మనతోని ఉన్న చిన్ననను ఎందుకు ఓడించాలని నేను అడుగుతున్నా. ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉండడం, వనపర్తి ఆత్మగౌరవం పెంచడం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం, ఈ రాష్ట్రంలోనే వనపర్తికి గుర్తింపు తెచ్చినందుక నిరంజన్ రెడ్డి ఇవాళ చిన్నను ఓడించాలని అంటున్నాడా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఇన్ని వేల మంది ఇంత చీకట్లో ఇంత వాన పడ్డ గాఢ మా ఆడబిడ్డలు ఉన్నారు, వానకు తడుచుకుంటా ఇంత రాత్రిపూట కూసున్నారంటే మా ఆడబిడ్డల అభిమానం చూసినాకైనా నిరంజన్ రెడ్డికి సిగ్గు రాలేదా అని నేను అడుగుతున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.